ఉద్యమకారులకు ఏ అయితే ఉద్యమకారుల్లో వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయో వాళ్ళని మర్చిపోతున్నాం మనం. ఏ ఉద్యమకారులకైతే వచ్చినాయో వాళ్ళకు వచ్చినాయి, వాళ్ళని ఎందుకు దాస్తున్నారు మన? ఆ ఉద్యమకారు అన్నది బంద్ చేయనా, నెంబర్ పడ్డాడు, మనకి పని బాటలేనట్టు ఒకటే ఫోన్ చేస్తాను. ఏమంటున్నంటే ఉద్యమకారులకు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆధ్వర్యంలో పనిచేసిన వాళ్ళు ఉన్నాం, vimalakka టఫ్లో పనిచేసిన వాళ్ళు ఉన్నాం, టీపీఎఫ్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ప్రజా ఫ్రంట్లో పనిచేసిన వాళ్ళు, అనేక సంఘాలుగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, లేరని కాదు. కానీ ఆ సంఘాలను ఇంతకుముందు చెప్తున్నట్టు ఆ సంఘాలను పిలిచి ఎవరెవరు ఉన్నారు, ఏమేమి సంగతి అనేది మెయిన్ ప్రధానమైన అంశం ఒక ఉండొచ్చు. కానీ నేనంటున్నదంటే ఉద్యమకారులకు ఫస్ట్ వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మనకు. వాళ్ళు ఒక ఏజ్కి వస్తున్నారు, వాళ్ళ ఏజ్కి వస్తున్న వాళ్ళను కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వాన్ని ఫస్ట్ డిమాండ్ ఏంటంటే ఆ ఉద్యమకారుల ఆరోగ్యం అయితే బాగుండాలిగా. వాళ్ళ ఆరోగ్యం కావాలనుకున్నప్పుడు వానికి ప్రత్యేకమైన ఒక ఇది ఇది కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లక్ష కోట్ల రూపాయలు కేటాయిస్తే ఏం పోయేది లేదు. ప్రతి ఇంటికి మొత్తం కలిపి యాభై యాభై లక్షలు మనం ఏం కాదు, ఏమవుతుంది అడగనిక కూడా కుంచుస్తారేమే, మీరు గమ్మత్తున్నారు. ఇప్పుడు ఆ పాశమనకు కోటి రూపాయలు ఎందుకు అడిగినా ఐదు కోట్లు అడిగేది ఉంటే. నేను ఏమంటున్నా అంటే మీకు ఉద్యమకారులకు విలువలు పెట్టుకోకండి, కుదించుకోకండి. రేపటి తరానికి ఏం చెప్పాలా? అరవై తొమ్మిదిలో మా అయ్యి ఉన్నాడు, నేను చెప్తున్నానా ఏమన్నా? ఇంతవరకు చెప్పలే, ఈ రోజు చెప్తున్నాడు. విఠలన్నాడు అని ఆయన బుల్లెట్ పక్కకేం పోయింది. ఆయన మంగళైన కూడా నాయన బ్రాహ్మణ అయినా మేము కాకా అని పిలుస్తాం. ఏది సదాశివపేటల మా నాయన కూడా ఉన్నాడు, మా నాయన చచ్చిపోయాడు. ఇప్పుడు నేను చెప్పినా, నేను ఎప్పుడు కూడా చెప్పలే, ఈ రోజే చెప్తున్నా, కుదించుకోకండి. ఎందుకంటే మన భావితరాలకు మా అయ్య ఈ ఉద్యమకారుల telangana సాధించిండు అని చెప్తారు. పింఛనీ మన అంత అడగనికేం తక్కువ ఏమున్నది? వాడేదో మేనిఫెస్టో పెట్టిండని గదే అడుగుతామా? ఇక గదే ఏమని చెప్తామా? రెండు వందల యాభై గజాలు ఎందుకా? ఒక ఎకరం ఎందుకు అడగవు? భూములు మస్తున్నాయి, మూడు ఎకరాల భూములు ఇస్తాను, ఒక ఎకరా అడుగు, అందులో కట్టుకొని వ్యవసాయం చేసుకో. ఏమో గట్ల మాట, నాకు రెండు వందల యాభై గజాలే కావాలంటే వాడు చెప్పింది ఏంటనేమే. ఈ బ్రిటిష్ బ్రిటిష్ వాడు చెప్పిన పార్టీ పెట్టిన పార్టీ Congress పార్టీ, ఆ పార్టీ చెప్పినట్టు తింటారేమన్నా? కొన్ని పార్టీలలో telangana ఉద్యమంలో ఇప్పుడు మేము తిరిగినామని చెప్తాయి. ఈ అమ్మ ఏమనాలి, కానీ అవకాశం వచ్చింది కదా అని తిరిగిర్రు, ఓట్లు వేయించుకున్నారు. ఎవడున్నాడా ఆడ ఉద్యోగాలు కొన్నాడు? కోదండరాం ఎక్కడ పోయిండు? జేఏసీలో తెలియదా? ఇప్పుడు ఎమ్మెల్సీ వచ్చింది కదా, ఎక్కడ పోయింది? అక్కడ తాళం వేస్తే ఏమన్నా తెలుసా? ఇదే ఈడ మీద అడిగితే చట్టం దాని పని శాంతి తెచ్చుకోపోతారండి అని చెప్పింది అక్క. అక్క కూడా ఉన్నాడు ముందల్నే. నేను అడిగిన అక్క వాళ్ళకు తాళాలు తాళాలు వేసిరు పోలీసు వాళ్ళు అంటే అడిగితే చట్టం దాని పని చాలు. నీ తరపులు పడినప్పుడు కూడా మేము కూడా అది వచ్చిన మాట, కానీ నాది చెప్పిన మళ్ళీ నేను నేనే అన్నా చట్టం దాని పని దాన్ని చేసుకున్నదని.
ఉద్యమకారులకు ఏం కావాలనుకున్న స్పష్టమైన వైఖరి ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కళాకారులు కానీ అదే కానీ నాలుగున్నర కోట్ల మందికి ఇస్తే పోయింది ఏమున్నది, మస్తు భూమి ఉన్నది. ఇప్పుడు రెడ్ కార్పొరేట్ వేసి KCR అని లేదా, నేను శంషాబాద్కి ఎయిర్పోర్ట్కి నుంచి వచ్చి ఈడ ఏడు ఇందాక వస్తే నేను ఐదు ఎకరాలు కాదు ఇరవై ఎకరాలు ఇస్తా, ముప్పై ఎకరాలు ఇస్తా, యాభై ఏమన్నా సొత్తు. అరే రూపాయి గజం లెక్క తీసుకున్నారబ్బా. నేను చెప్తా చూడు, ఇప్పుడు వంద రూపాయల గజం తీసుకుని టిఆర్ఎస్ పార్టీ, నేను రాష్ట్రం ఉన్న ఆర్టికల్, వంద రూపాయల గజం తీసుకున్న ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ రోజు వాళ్ళ ఆఫీసులు మనం గజ కుదించుకొని అడుక్కునేది. కావాలంటే చూడండి, లోక్సత్తా అని ఉంటుంది పేరు అన్న చూడండి, నేను రాసిన ఆర్టికల్. వంద రూపాయల గజం ఒక్కొక్కటి యాభై కోట్లు వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు గల్లా భూములను తీసుకున్నప్పుడు కనీసం మనకి ఇవ్వాల్సిన ఒక ఎకరా రా, ఎందుకు డిమాండ్ పెట్టకూడదు అంటున్నా నేను. మన పిల్లలు ఉంటారుగా, మన పిల్లలకు పనిస్తారు కదా. అరే స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకు పింఛన్ ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ లేదు, వాళ్ళని కూడా గుర్తించలేదు. వాళ్ళకు వచ్చే భూములు కూడా ఇంకా తిరుగుతున్నారు. మా నాయన స్వాతంత్ర ఉద్యమంలో పనిచేసిండు, నాకు వస్తలే ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు వచ్చేది, అది కూడా కొట్టేసిర్రు మొన్న లాక్డౌన్ లా. అది గమనించండి. ఇప్పుడు రేపు పొద్దుగాల మంతన కొట్టేస్తారని కాదు, ఒక ఎకరా పోయిందే ఉన్నది. డిమాండ్ పెట్టడంలో తప్పే ఉంటుందన్న, డిమాండ్ పెడదాం. వాడు రెండు వందల యాభై ఇస్తాను, నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి వస్తుందా అని అంటున్నాను. ఇస్తాడా ఇయ్యడా సంగతి వేరు విషయం, కానీ బార్గాని చేస్తే ఖచ్చితంగా తెలంగాణ బార్గాని చేస్తేనే సోనియా గాంధీ ఎట్లయితే ఇచ్చిందో పన్నెండు వందల మంది రక్త ప్రాణాల మీద రక్త మాంసాల మీద కూర్చున్న ఆ దొర ఎప్పుడు గుర్తించిందండి? ఈ రోజు చనిపోయిన వాళ్ళు పన్నెండు వందల మంది, ఆనాడు మూడు వందల మంది, పదిహేను వందల మంది కోసం, మళ్ళీ ఈ నాలుగున్నర కోట్ల మంది కోసం అదే అడగాల్సిన అవసరం ఉంది మనకు. ఆ పై పైన అడగద్దా మనం? అప్పుడు చనిపోయిన వాళ్ళ కొత్త వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళ పాపం పాపం వాళ్ళు మొత్తం వాళ్ళ కుటుంబాలు మొత్తం నాశనమైనాయి. నేను దయచేసి దీన్ని కుదించుకోకండి. డిమాండ్ పెడితే చర్చల ద్వారా ఏదైనా చర్చ జరుగుతుంది. ఇప్పుడు అన్న చర్చల ప్రతినిధి ఏంటి సార్? ఎందుకంటున్నంటే ఆ చర్చలు రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వాగ్దానాలు చేసిర్రు, ఆ వాగ్దానాలు గమనించు. సామాజిక తెలంగాణ కావాలనుకున్నారు, రాని ఫస్ట్ రాని తెలంగాణ రాని అని అన్నారు. సామాజిక తెలంగాణ కాదు, దొరల తెలంగాణ అయింది. ఒక ఒక ఎల్మ దొర తెలంగాణ పది సంవత్సరాలు అయితే ఇప్పుడు రెడ్డి దొర ఏది Revanthreddy పరిపాలన వస్తున్నది. ఒక్కసారి గమనించండి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మంచి పదం వాడిండు ఆయన. నలభై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అన్నారు. కానీ నలభై మూడు శాతంలో ఇప్పుడే నేను ఇంతకుముందు చెప్పొచ్చిన, ఎవనయ్యా జాగిరా నలభై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తే రాజకీయ రిజర్వేషన్లు కులాలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వకపోతే ఆ కులాలు చట్టసభల్లో లేకపోతే సర్పంచ్ మెట్లకెక్కలేని, గంగిరెద్దులు అయినా సర్పంచ్ మెట్లకెక్కలేని పరిస్థితిలో ఉంటే మాకు ఆ రిజర్వేషన్లు ఎందుకు? మా వాటాలు మాకు కావాలి కదా. మా వాటా మాకు కావాల్సినప్పుడు ఉద్యమకారులు కూడా మా వాటా మాకు కావాల్సిందే, ఒక్క ఎకరా రావాల్సిందే, నా పిల్లలు చదివితే ఫీజులు మొత్తం రుణమాఫీ చేయాల్సిందే, ఉద్యమకారుల డిమాండ్ ఖచ్చితంగా ఉండాలని తెలియజేస్తా ఉన్నాను నేను. పిల్లలకు రాయితీ ఇయ్యాలా, పిల్లలకు రాయితీ ఇయ్యాలా. ప్రైవేట్ సెక్టర్లో ఏదైతుందో ఇప్పుడు డిమాండ్ చేయండి ఇక్కడికి. ప్రైవేట్ సెక్టర్లో ఉద్యమకారులు మా పిల్లలకు ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించాల్సిందని ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత పాఠ్య పుస్తకాల్లో పెట్టాలి, లేకపోతే డిమాండ్ చేయాలి. ఇది లేకపోతే మళ్ళీ ఏం చేస్తావు, అడక తినట్టు అవుతుంది. అడక తినోడు వద్దిగా, అడక తిని అడక తిని మనం పోరాటం చేసి అన్న చెప్తే బాధేసింది. నేను రేషన్ బియ్యం తింటున్నా అదే అంటే రేషన్ బియ్యం మంచివే కానీ పర్వాలేదు, కానీ ఇస్తే మనకేమి సార్, రేషన్ బియ్యం తింటే యాభై సంవత్సరాలు బతాం, అవేమి పెద్దగా బతికేం లేదు. అవి తుచుపడ్డాయి మొత్తం పురుగులు పడ్డాయి తెచ్చి మనకు పెడుతున్నారు కొడుకులా కొడుకులు అంటావా, దాచిపెట్టి దాచిపెట్టి. మేము మనం గవే తింటున్నాం, ఏం చేస్తాం, మన బతుకులే కసుంటివి. అరే ఇంటింటి గుల్ల పట్టుకొని సాకలామె కానీ మంగళాయన కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ పోయి అడక తిన్న రోజులలో గట్టికున్నాం వాయించ. ఈ రోజు సారీ ఈ రోజేమో ఈ పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ ఇచ్చే భూమి అసలు సత్వలేదు, అసలు పిల్లలు పుట్టేటోడు కూడా రెండు కిలోలు పుడతలేడు, అర్ధ కిలోనే పుడుతున్నాడు. నేను అనేది ఏంటంటే ఉద్యమకారులకు గుర్తింపు కార్డు వాడేవాడని గుర్తింపు కార్డు అని. ఇప్పుడు కేసులు అంటే కేసులు ఏమని పెడతారన్నా, కేసులు ఏమని పెట్టిండ్రు? కేసులు మన వాడు మేము చెత్త కోసం పోయితే మనం తీసుకోపోయి ఇప్పుడు ఏం చేసి ఆ కేసు పెట్టిండు. మాకు దాదాపు ఆరు సంవత్సరాలు తిరిగినాం, ఇంకా అటువంటి బాగా తిరిగినాం. కానీ ఏ కేసులు తీసుకోపోయి నేను ఉద్యమకారుని అడుక్కుంటాం మనం. ఇప్పుడు నేను ఫోటో చూపెట్టాలి, ఎవరు vimalakkaతో దిగిన పాశవానతో లేకపోతే కొండా లక్ష్మణ్ ఫోటో తీయాలి. నేను అనేది దీని స్థాతికతను ఎట్లా తీసుకోవాలనేది నరేంద్ర అన్న, దీన్ని ఎట్లా తీసుకోవాలనేది ఒక చర్చ చేద్దాం. వాళ్ళకి ఎట్లా కలిపేయాలనుకో వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకుంటారు ఓట్లు పడాలని. మన మేనిఫెస్టో మన నివేదికని ఇస్తాం చూసినావా, అందులో కరెక్ట్గా అడిగేవాళ్ళు, కరెక్ట్గా చేసేవాళ్ళు, కరెక్ట్గా ఉపయోగించుకునే వాళ్ళు, ప్రభుత్వానికి ఎంత నివేదిక ఇవ్వగలుగుతాం, ఏం చేయగలుగుతాం, లబ్ధి ఇచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటాయో, గవర్నమెంట్ లబ్ధి పొందే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధి ఫస్ట్ ఉద్యమకాలకు రావాలని కోరుకోవాలి. పింఛన్ ఏమని చెప్పు, యాభై వేలు పోయిందే ఉన్నది, యాభై వేలు అడుగుండి, ఇరవై ఐదు వేలు కాదు యాభై వేలు అడుగుండి. ఎస్, ఒకే ఎకరా మాత్రం అడగాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఊరికి భూమి భూమి ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కావాలా, అందులో రెడ్డోళ్ళు ఉండను, ఎవరు ఉండని, గరీబ్ వాపనాయన ఉండని అందరు చేసారు కాబట్టి ఆ పిల్లలకు గుర్తుగా, రేపటి తరానికి గుర్తుండేటట్టుగా, రేపటి తరానికి ఎవరైతే పని చేసిండ్రో వాళ్ళ గుర్తుగా రావాల్సిన అవసరం ఉంది. పాఠ్య పుస్తకాల్లో వాళ్ళ పేర్లు కూడా ఉండాలి. ఉద్యమకారులు ఊళ్ళో ఊళ్ళో లేదా?
ఊర్లలో కావాలి కదా. ఇప్పుడు ఈడ పెట్టిరు ఏది సిక్స్టీ నైన్ వాళ్ళది. నేను అంటున్నా ఒక డిమాండ్ చేస్తున్నాను ఒక ప్రధానంగా telangana ఏరియాకు నాలుగు దిక్కుల అమరవీరుల స్తూపాన్ని, ఏదైతే అమరవీరుల స్తూపాన్ని ఖచ్చితంగా భారీ ఎత్తున ఏదైనా సెక్రటరియట్ కట్టుకున్నట్టు అట్లా అట్లా కాదు, భారీ ఎత్తున వాళ్ళని మనం ఆదరించాలి. ప్రతి ఊరు ప్రతి ఊరు దగ్గరకు పోయినా వాళ్ళకు కూడా ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి టూరిజం పెరుగుతుంది. మన పిల్లలకు మనం చెప్పొచ్చు ఇది పోరాటం చేసిర్రా అని. ఢిల్లీలో కోట ఉంటుంది చూడు, అదేమంటారు దాన్ని, ఎర్ర కోట అవుతుంది నాకు, నాకేమంటే అది ఇట్టుంటది, India gate, India gate లాగా వాళ్ళ చెక్కాల ఆ ఊర్లో ఎంతమంది ఉందో, ఆ డిస్టిక్ లో ఎంతమంది ఉందో ఆ ఏరియాకి మొత్తం అట్లా. ఆదిలాబాద్ దిక్కొకటి, ఇక్కడ కోదాడ దిక్కొకటి, అక్కడ అలంపూర్ దగ్గర ఒకటి, ఇక్కడ జహీరాబాద్ దిక్కొకటి. అది ఎందుకు టూరిజం కాదు? ఆడ షటిల్ అక్కడ ఉన్న ఉద్యమకారులకి ఓ యాభై బతుకుతారు వాళ్ళు. దాని మీద అట్లాంటివి నూతనమైన విధానాలను తీసుకొచ్చి ఆర్థిక పరమైన వాళ్ళకి ఇది ఇదేస్తే పిల్లల్ని చదివించుకుంటారు. కాబట్టి ఆ విషయాన్ని మీరు తీర్చుకోవాలని తెలిసి తెలియజేస్తూ, ఇంకో విషయం ఏమైనా ఉంటే నేను రాసి మీకు అందజేస్తా. జస్టిస్ చంద్ర చంద్రకుమార్ సార్ ఒక విషయం చెప్పు, మీరు క్లారిటీ క్లారిటీ మేము ఎవ్వరు లేకుండా మా దాంట్లో మాట పంచాయతీ వస్తుందని మేము నలుగురు నాలుగు సంఘాలలో తిరిగేది. మేము ఏ సంఘానికి పాప ఉద్యమ ఉద్యమ సమయంలో నాలుగు సంఘాలు తిరిగేది. ఎవరైనా ఏమనుకోని మేమైతే తిరిగే తిరిగేది. అది telangana ఉద్యమం, అది మన ఉద్యమం, మా ఆత్మగౌరవ ఉద్యమం అని తిరిగినాం. మేమేమంటున్నామంటే మీరు ఉద్యమం లేకున్నా పర్వాలేదు, జస్టిస్ గా పనిచేసిరుగా. జస్టిస్ గా పనిచేసినప్పుడు ఆ బాధ్యతగా తీసుకోవాల్సిన బాధ్యత మీరు ఉండాలని కోరుకుంటున్నాం. చైర్మన్ ఉండండి. ఏ ఏ ఎక్కడెక్కడైతే మనము ఉంటారో డిస్ట్రిక్ట్ వైజ్ ఆల్ కన్వీనర్స్, అందులోకించి ఈసీ మెంబర్ ఈసీ మెంబర్ ఉంటే మాట్లాడే వరకు ఎవరు ఉంటే అట్లా చేసి ఇది చేయొచ్చు. ఏదైతే కన్వీనర్స్ ఉన్నారో మాట్లాడే దానికి ఆస్కారం ఉంటది కాబట్టి అది బాగుంటది అని నా అభిప్రాయం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఉద్యమకారులు ఉంటే నా నా వాడు వచ్చి వచ్చిండు, వీడిని జమ చేసుకుని వాడిని జమ చేసుకుని ఫోటో తీసుకురా అది తీసుకురా అని ఒత్తిడి చేస్తుంటారు. అది ఉంటది కొద్దిగా, అది ఉంటది. కులం కులం ఒకటి కులం, నా కులం ఇది ఉంటే నేను కూర్చొని చర్చ బాగున్నామని అడుగుతాడు, ఇతల ఆయన అడగకుండా. అట్లా కాకుండా దయచేసి ఉద్యమకారులకు అందరికీ నేను ఎందుకంటున్నా అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోతే గద్దరన్న, అమ్మా గుర్తుపెట్టుకోండి, గద్దరన్న మేమందరం కలిసి ఉన్నాము. ఏడా పద్మశాలి భవన్ భాషమన్న కూడా ఉన్నాడు. పద్మశాలి భవన్లో ఆయన నాడ పెట్టకనీయకపోతే ఎందుకు ఆయన ఇప్పుడు ఈరోజు వచ్చింది కొండా లక్ష్మణ్ బాపూజీ కాడ స్టాచ్యూ ఇట్లా పెట్టింది. ఆయన పోయి శవ దాని మీద పోయి వండుకుని నేను చచ్చిపోతారా, నేను దీన్నే నన్ను కూడా కాల్చేయండి అంటే ఆ దాంతోని ఆయన ఏడైతే ఇప్పుడు జలదృశ్యం దగ్గర పెట్టారు. అంటే ప్రభుత్వాలు ఏం చేస్తాయో, ఎట్లా ఉద్యమకారుని అణచేయాలో ఆ అణిచివేత లేకుండా పాఠ్య పుస్తకాల్లో telangana ఉద్యమంలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా ఊరూరన వాళ్ళని చేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ధన్యవాదాలు. ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోకూడదు. జై భీమ్, జై భారత్, జై బీసీ.